బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. అంతిమతి సోగతి అనగా ఎప్పుడైతే మనం లాస్ట్ స్థితి మరణ సమయం వస్తుందో అప్పుడు ఎవరి యొక్క స్మృతి అనేది చేస్తామో అలాంటి స్థితి, అలాంటి గతి వస్తుంది. Your souls journey. ఇకపోతే దీన్ని మోడర్న్ సైన్స్ తోటి మరి ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈరోజు సాక్షి బెహన్ ద్వారా మనము తెలుసుకుందాము. గీతలో చెప్పబడింది, మనిషి చనిపోయిన సమయంలో ఏ విధంగా కోరుకుంటే అలాగే వారికి రెండో జన్మ కూడా లభిస్తుంది అని. ఒకవేళ మానవుడు జీవితం మొత్తం పాపకర్మలు చేస్తూ వృధాగా వారి మానవ జీవితాన్ని పోగొట్టుకుంటూ గడిపేస్తూ ఉంటారు. చనిపోయేటువంటి సమయం కూడా రెండో జన్మలో మహావీర్, బుద్ధుడు లాంటి కావాలనే కోరిక ఉన్నా వారికి రెండో జన్మలో అలాంటి జన్మ లభిస్తుందా? మీరు కొద్దిగా సైకలాజికల్గా కూడా ఆలోచించండి. కాబట్టి నిశ్చింతగా కరెక్ట్గా చనిపోయేటువంటి క్షణంలో అంతిమ కోరిక రెండో జీవితానికి ప్రథమ ఘటనగా అది కావచ్చు. ఏ విధంగా జీవితంలో అంతిమ చరమ దశ ఉంటుందో అది ఇంకొక జన్మలో జీవితంలో ప్రథమ స్థానంగా అది తయారవుతుంది. జీవనానికి ఆధారము, జీవితంలో ఆధారము, పునాది ఆ సంకల్పమే అవుతుంది. ఇలా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు ప్రతి రోజు నిద్రపోయే సమయంలో వారి యొక్క ఆఖరి యొక్క ఆలోచన పాజిటివ్గా ఉండాలి. అదే ఉదయం ప్రొద్దున్నే మేల్కొనే సమయంగా ఆలోచనగా అది కావాలి. ఇలాంటి ప్రయోగం చేస్తూ ఉన్నట్లయితే ప్రతిరోజు అంతిమ రోజుగా, ప్రతి రాత్రి అంతిమ నిద్రగా మనము ఆలోచనలో నింపుకుంటే కర్మల ఖాతాలను సమాప్తం చేసుకొని నిద్రపోవటము, నిద్రలోకి వెళ్ళటము, వారి సబ్కాన్షియస్ మైండ్లోనూ చిత్తములోనూ ఈ ఆలోచన తీసుకుంటూ ఉన్నట్లయితే ప్రొద్దున్నే లెగవటంతో కూడా నేను మేల్కొన్నాను, భగవంతుడు నాకు మరలా జీవించటానికి ఒక రోజు ఇచ్చారు, నా శ్వాసలు మిగిలి ఉన్నాయి, నేను ఈరోజు మరి భగవద్ నామం జపం చేస్తూ ఈశ్వరీయ సేవ చేస్తూ విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం అదే ఆలోచన చెయ్యాలి అనే భావన పెట్టుకోవాలి. ఇలాగా సంకల్పం చేసిన, యోగం చేసిన మీ యొక్క స్థితి ఉన్నతంగానే తయారవుతుంది. అంతిమతి సోగతి అంటే ఇది భావన. మృత్యువు అనేది మహానిద్ర, పెద్ద గొప్ప నిద్ర. ఈ శరీరంలో నుండి మనం మేల్కొన్న తర్వాత రెండు అప్పుడు జాగృతం అన్నట్టు, అంటే ఇంకొక జన్మ ఉన్నట్లు. ఈ శరీరంలో మనం మేల్కోలేదనుకోండి, రెండో శరీరంలో మేల్కొంటాం. ఈ విధంగా జీవితాన్ని అంతిమ విచ ఆలోచనగా, అంతిమ వాసనలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసుకొని అదే రెండవ జీవితానికి ప్రథమ ఆలోచనగా, ప్రథమ వాసనగా మనకు తయారు అవుతూ ఉంటుంది. అందుకనే గీతలో బాగా చెప్పారు, అంతిమ క్షణంలో ఏ ఆలోచన ఉంటుందో, ఏ వాసన ఉంటుందో అదే మీ జీవన ముందు ఆధారమవుతుంది, అదే కారణమవుతుంది అని. ఒకవేళ మీరు మీ యొక్క జీవితంలో అంతిమ క్షణం వరకు కూడా బుద్ధుడులాగా ఆలోచన చేసినట్లయితే బుద్ధుడు లాంటి జన్మే మరలా లభిస్తుంది. అలా ఆలోచన చేయకుండా ఉంటే అలాంటి జన్మ లభించటం అసంభవం. అంతమతి అంతిమ ఆలోచన మీ పూర్తి జీవితానికి ఆధారమవుతుంది. అంతిమ ఆలోచనలో ఏదైతే పరివర్తన, మార్పు లేకపోతే మీ చేతిలోనే మీ జీవితం సమాప్తమవుతుంది. వేరే ఆలోచన అనేది లేకుండా ఉంటే మరణ క్షణంలో మీరు మోసపోరు. సమయం అనేది ఎక్కువ లేదు, ఉందంటూ మోసపోకండి. ఈ క్షణం మనది, మరో క్షణం మరొకరిది. మరణించే సమయము ఇదే అనుకొనే జీవించాలి. కాబట్టి మీ విషయ వాసనలు ఇప్పుడే సమాప్తం చేసుకోవటానికి ధ్యాన యోగము, ధారణ, సేవ అనేది ఉండాలి. క్షణం మాయా క్షణం చిత్తం అంటారు కదా, అదేవిధంగా మీ దైనందిక జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఎలా ఆలోచిస్తామో, ఎలా బీజం మీరు నాటుతూ ఉంటారో అలాగే వృక్షం తయారవుతుంది. అదేవిధంగా పువ్వు వికసిస్తుంది. అందుకనే బీజము లాగబడుతూ ఉంటుంది. ఈ బీజంలో ఆ వృక్షం యొక్క ప్రాణము ఉంటుంది, సమవిష్టి అయిపోతుంది. ఆ బీజము కొత్త వృక్షంకి జన్మనిస్తుంది. మీరు మీ జీవితంలో ఏదైతే చేస్తూ ఉంటారో జీవితాంతం ఆ ఆలోచన, కర్మ, పాపకర్మలు, పుణ్యకర్మలు, దాన ధర్మాలు, పురుషార్థము, ఇవన్నీ కూడా నెక్స్ట్ జన్మకు మరి బ్రాడ్ అవర్ అవుతూ ఉంటాయి. అంతిమ వాసన యొక్క బీజంగా అవుతుంది. అదంతా కూడా మీ చేతిలో ఏమీ లేదా ఆలోచించండి. ఏ యొక్క వ్యక్తి అయితే జీవితాంతం ధనము, చింత, వ్యామోహము, పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కావాలి అనే చింతనలోనే ఉంటే ఈ దీనికి విపరీతమైన కోరిక కోరుకున్నా అది అసంభవమే కదా. ఎందుకు అంటే మనసు పైన ధనము యొక్క ఆలోచన, అనుభవము, జీవితంలో ఊహించిన ఊహలు, ప్లాన్లు, జీవితం మొత్తం ఉన్నటువంటి స్వప్నాలు, కల్పనలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇంకో జన్మకు నెట్టివేస్తాయి. ఇదే విధంగా అందుకని ఇప్పుడు వీటికి సంబంధించిన అంతిమ ఆలోచన ఏంటో నిర్ణయించుకోండి. వచ్చే జన్మ మంచిగా ఉండాలా, మానవ జన్మ ముక్తి జీవన్ముక్తి కోసము అని ఇవ్వబడింది అని చెప్తాయి శాస్త్రాలు, ఉపనిషత్తులు, వేదాలు. మరి ఈ అంతిమ జన్మలో ధనం వెనకాల పడితే, అలాగే చనిపోతే, ధనమును పట్టుకుంటూ అంతిమ లోక కథ లాగా ఉంటే, ఈ యొక్క భావనలోనే చనిపోతే ఇక సర్పమై కూర్చొని కాపలా కాయాల్సిందే. తమ ఖజానా పైన కూర్చోవాల్సిందే పామై. కథలు కూడా ఇవే సార్థకం చేస్తూ ఉంటాయి. ఈ విషయం యొక్క ఆలోచన అంతిమ క్షణంలో మీ యొక్క జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఏదైతే మిమ్మల్ని మీరు, మీ స్థితిని మీరు కాపాడుకోవాలి అంటే బీజం కరెక్ట్గా వెయ్యాలి. కానీ వ్యక్తి ఇది మర్చిపోతూ ఉన్నాడు, మానవుడు. అసలు ఆధ్యాత్మికము, ఆత్మ, పరమాత్మ నుండి దూరం అవుతూ ఉన్నారు. అసలు సోయి లేకుండా ఉన్నాడు. మృతి సమయంలో శరీరం నుండి ప్రాణం వెయ్యే వెళ్ళిపోయే సమయంలో పరమాత్మ స్మృతి రమ్మంటే ఎట్లా వస్తుంది? విషయ వాసనలు వదిలిపోవటము కష్టం అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఏదైతే స్పృహ అనేది లేదో మీ చైతన్యం మీద, మీ ఆత్మ మీద, అప్పుడు మాత్రం ఎలా వస్తుంది? ఎప్పుడైతే మీ యొక్క శరీరము ఆత్మ నుండి వేరవుతుందో అది దిగటంతోటే స్పృహ కోల్పోతారు. ఎంతగా సర్జరీ చేసిన రోగి అయినా స్పృహ కోల్పోయినప్పుడు దగ్గరలో దగ్గర మృత్యువు దగ్గరగానే వెళ్ళిపోయినట్లు ఎనస్థీషియా ఇచ్చేది అదే.
హోష్లోనే ఉంటారా మీరప్పుడు? లేదు. అంటే చనిపోలేదు, కానీ స్పృహలో లేరు. స్పృహ లేకపోవటము అంటేనే మృత్యు కదా. అదే స్పృహ లేకుండా అలాగే చనిపోతే ఈ కారణంతో మీకు రెండవ జన్మ ఇది జ్ఞాపకం ఉండదు. పూర్వ జన్మలో ఇది జ్ఞాపకం ఉండదు. స్పృహలోనే గంట మోగుతుంది. ఆ స్మృతి మళ్ళా తిరిగి రాదు. అందుకని ఇక్కడ మానవాత్మలు తెలుసుకోవాల్సింది, స్పృహ లేనటువంటి స్థితి నుండి స్పృహలోకి రండి. అంటే ఆత్మ మిమ్మల్ని మీరు మర్చిపోయారు. ఆత్మ యొక్క స్థితిని గుర్తు చేసుకోండి. ఈ యొక్క నకిలీ నుండి బయటికి రావండి. సాధనలో మనసుని పూర్తిగా స్పృహ కోల్పోయే విధంగా చెయ్యాలి. ధ్యాన యోగము అభ్యాసము సదా ఈ ప్రపంచం యొక్క అనిత్యత కారణం వల్లనే ఆంతరిక సజగత అభ్యాసం అవుతూ ఉంటుంది. ఇక కొంతమంది సంత్ మహాత్మ విద్వాంసులు ఏమని కథనం ఏమని చెప్పారో ఈ విషయం గురించి తెలుసుకుందాము. తులసీదాస్ రామచరిత్ర మానస్ లోపల జాకీ రహీ భావన చేసి ప్రభు మూరత్ తిన్ దేకి తైసి అనగా ఎవరు ఎలాంటి భావనతో అంతిమ సమయంలో ఉంటారో వారికి అలాగే భగవద్ రూపం అనేది ప్రాప్తి పొందుతుంది అని. అంతిమతి సోగతి అనే సిద్ధాంతం యొక్క వివరణ కూడా జీవితంనకు అంతిమ భావం ఏమిటి, ఎటువంటి ఈశ్వరుడు వైపు మీ యొక్క స్మృతి వెళ్ళిందో అదే అంతిమ సమయం అవుతుంది. స్వామి వివేకానందుడు కూడా death is but a change of condition, the soul goes on accumulation experience. అంటే వేదాంత ప్రకాశంలో చెప్పబడిన విషయము, మృత్యువు కేవలం పరివర్తన. అంతిమ సమయం యొక్క చేతన ఏ ఆత్మకు రెండో శరీరం యొక్క దిశను దిశలోకి తీసుకొని వెళ్తుంది అని. రామకృష్ణ పరమహంస ఎప్పుడైతే చెక్క నావ మీద కూర్చొని దాటుకొని వెళ్ వెళ్ళాలి అనుకున్నారు, ఆ నావ స్వయం మునిగిపోయింది. మరి ఎలా చేరుకున్నాడు? జీవితాంతం ఏ నావనైతే అనగా మనసు, ఆలోచన, కోరికలు తయారీగా ఉంటాయో అదే మృత్యువుతో పాటు వెళ్తుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఒక సంకేతం, ఒక సూక్తి, కహావతే అంటూ ఉంటారు. మృత్యు సమయము మీకు కొత్తగా ఏమీ తయారు చేయలేదు. కేవలం మీ జీవితం మొత్తం దేని గురించి అయితే చింతన చేస్తూ ఉంటారు అదే మీకు వర్తిస్తూ ఉంటుంది. రమణ మహర్షి కూడా చెప్పిన విషయం ఇదే. Who dies in self awareness is free from rebirth. జ్ఞాని ఇలాగే ఉంటారు. ఏ వ్యక్తి అయితే మృత్యు క్షణంలో ఆత్మలో పూర్తిగా ఆత్మ జ్ఞానంలో స్థిరమవుతారో అదే పునర్జన్మ చక్రంతో ముక్తి పొందగలుగుతూ ఉంటారు. లేకపోతే మనసు యొక్క గతి లోతుల్లో సంస్కారము వేరే జన్మకు వెళ్ళటానికి దారి అవుతుంది. ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో అంతిమ సమయం స్మరణ సబ్సే మహత్వపూర్ణ అని చెప్పాడు. చాణక్య నీతిలో కూడా ఈ మాట ఉన్నది. ఎవరైతే మృత్యు సమయంలో మనసులోకి ఏదైతే వస్తుందో ఆ వ్యక్తి దాన్ని ధారణ శక్తితోటి ఆత్మ యొక్క దిశను నిర్ణయిస్తూ ఉంటుంది అని చెప్పడం జరిగింది.
భక్తి మార్గంలో ఏకనాథ్ మహారాజ్ భక్తి ఏదైతే జీవితం మొత్తం చేస్తూ ఉంటారో వారే అంతిమ గతి దేతి లభిస్తుంది. అంతిమ సమయంలో పేరు ఎవరైతే పరమాత్మని యొక్క పేరు జపం చేస్తూ ఉంటారో, ఒకవేళ అభ్యాసం లేకపోయినా మనసుని నడిపిస్తూ ఉన్నా చాలు అని అంటారు. ఇక్కడ సంత్ పరంపర అనుసారంగా భక్తి అభ్యాసము, శ్రద్ధ అనే సంస్కారము చాలా లోతుగా ఉంటూ ఉంటే అంతిమ సమయంలో అదే స్వతహా ప్రకటితమవుతుంది అని చెప్పడం జరిగింది. ఇకపోతే మనకు బ్రహ్మ కుమారిస్ యొక్క శిక్షణలో కూడా ఏ సంకల్పం నడుస్తూ ఉంటుందో అదే ఆత్మ నెక్స్ట్ యాత్ర చేయటానికి దిశను నిర్దేశిస్తుంది అని, జీవితం యొక్క అంతిమ మోడు ఆత్మకు నెక్స్ట్ స్థితిని నిర్ణయిస్తుంది అని. ఇలాగే మృత్యుకు పూర్వమే చేతనను ఏదైతే మనం చెప్తామో final stage of karmic projection అని, స్వచింతన మరియు యోగము అభ్యాసము పైన ఎక్కువ అటెన్షన్ పెట్టమని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ బాపూజీ బేహద్ జ్ఞానంలో అంతిమ సమయంలో ఆత్మస్వరూపంలో ఉంటే అదే వారి యొక్క స్పందనశీలత నిర్ణయించబడుతుంది. దాని అనుసారంగానే ఆత్మ నెక్స్ట్ జన్మలో ప్రవేశత జరుగుతుంది. అందుకనే ధ్యానము మరియు దేహబోధతోటి అతీతంగా వెళ్ళాలి. నేను ఆత్మను, అజర్ అమర్ అవినాశి ఆత్మను, దివ్య తత్వంతో ఉన్న దివ్య ఆత్మను. ఈ ఆత్మిక చింతన సాధనయే ఆత్మ ఊర్ధ్వగామిగా తయారు చేస్తుంది ఆత్మను అని బాపూజీ అను చెప్పిన కథనం అనుసారంగా ఏ ఆత్మ అయితే బేహద్ యొక్క జ్ఞానమును వింటూ ఉంటుందో, స్థితి తయారు చేసుకుంటూ ఉంటారో వారు మృత్యువు యొక్క భయం అనేది ఉండదు. ఎందుకంటే వారి యొక్క చైతన్యము సీమకు అతీతంగా అయి ఉంటూ ఉంటుంది.
ఈ విధంగా మనము అంతిమగతి, అంతిమతి సోగతి గీతలో చెప్పిన విధంగా పరంపర సంత్ మహాత్ముల యొక్క పరంపర వేద శాస్త్రాల ఉపనిషత్తుల సారమును ఏదైతే తెలుసుకున్నామో దాన్ని స్మృతిలో ఉంచుకొని ఆత్మను జాగృతం చేసుకోవాలి. బాపూజీ ఏదైతే అద్భుత జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారో అది మనము ముక్తి, జీవన్ముక్తి పొందటానికి మార్గము అవుతుంది. ఆత్మ యొక్క నెక్స్ట్ యాత్రకి బీజము మనకు శ్రీమద్ భగవద్గీతలో కూడా అధ్యాయం ఎనిమిది ఆరు శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పడం కూడా జరిగింది అని అంటూ ఉన్నారు. ఏ కౌంతేయ, ఏ మానవుడైతే ఏ భావంతో అంతిమ సమయంలో నన్ను స్మృతి చేస్తారో వారికి వారి భావన అనుసారంగా ప్రాప్తి లభిస్తుంది అని. అంటే ఈ శ్లోకంలో మృత్యువును అంత్ అని అనకుండా నెక్స్ట్ జన్మ యొక్క సంవేదనాశీలు అని చెప్పడం జరిగింది. ఈ బీజాన్ని నాటము జరిగింది. అంటే ఇక్కడ మృత్యు అంటే చైతన్యం యొక్క అంతిమ అభివ్యక్తి. Bapuji Dashrathbhai Patel బాపూజీ కూడా ఇదే చెప్తూ ఉంటారు. సోల్స్ లెవెల్, ఆత్మ యొక్క స్తరాలు ఎప్పుడు స్థిరంగా ఉండవు. ఆత్మ నిరంతరం ఉన్నతిలోకి వెళ్తుంది, పతనం యొక్క దిశలోకి వెళ్తూ ఉంది, గతిశీలమైనది. మృత్యువు క్షణంలో అదృశ్యం ద్వారా ఎక్కడైతే ఆత్మ ఏ దిశను పట్టుకుంటుందో అక్కడికే మీకు స్మృతులు వెళ్ళిపోతూ ఉంటాయి. అదే వారికి వాసన సంస్కారము అంత చేతన ఉంటుందో అవే ప్రబలమవుతూ ఉంటాయి. అదేవిధంగా రాత్రి నిద్రపోయే ముందు కూడా అంతిమ ఆలోచన ఈ విధంగా ఫస్ట్ నుంచే జాగృతంలోకి వెళ్ళిపోవాలి. మనసు యొక్క అలవాట్లు మృత్యు సమయంలో ప్రవృత్తమైనవి కనుక ఏ వ్యక్తి జీవితం మొత్తం కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, ధనం యొక్క సంగ్రహంలో పాపం చేస్తూ ఉంటూ ఉంటారు, వారు చనిపోయే సమయం వరకు కూడా బుద్ధి అదే విధంగా ఉంటూ ఉంటుంది. ఈ కల్పన చెయ్యండి, ఎలా ఇది సంభవమో అని. సమాధానము ఉన్నదో లేదో చూసుకోండి.
కాబట్టి బేహద్ జ్ఞానము అనుసారంగా ధ్యాన మార్గంలో ఎటువంటి సాధన చెయ్యాలో ఆలోచించుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం ఇంకా వినాలి అంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.